హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. ఇవాళ అయితే నేను ఇలా అన్నీ అంటే క్లాత్స్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేద్దామని పక్కన పెట్టేసుకున్నాను. అంటే డ్రై వాష్కు ఇచ్చేవి డ్రై వాష్కు, అలాగే ఐరన్కు బయట ఇచ్చేవి ఐరన్వి, ఎస్టర్డే వాష్ చేసిన క్లాత్స్, అలాగే ఐరన్ చేయాల్సినవి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఊరు వెళ్ళాలని డిసైడ్ అయ్యానండి. అంటే మార్నింగ్ రొటీన్ అంతా అయిపోయింది, వర్క్ అంతా. సో ఆఫ్టర్నూన్ ఇలా కూర్చుని వర్క్ చేసుకునేటప్పుడు ఊరు వెళ్దాము అనుకున్నా. యాక్చువల్లీ ఒక ఫంక్షన్ ఉండింది, వన్ డే కోసం నేను ఒక్కదాన్ని వెళ్ళేసి వద్దాం అనుకున్నా. బట్ క్రిస్మస్ హాలిడేస్ ఉన్నాయి కదా 3 డేస్, సో అందరం వెళ్దామని డిసైడ్ అయిపోయాము. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాం కదా, సో ఇవన్నీ కూడా ఫినిష్ చేసేసి వెళ్ళాలి అనేసి స్పీడ్ స్పీడ్గా ఈ పనులన్నీ చేసుకున్నాను. యాక్చువల్లీ ఇవన్నీ మళ్ళీ అలాగే పెట్టేసి వెళ్ళొచ్చండి. బట్ ఊరు నుంచి వచ్చిన తర్వాత చాలా పని ఉంటుంది కదా ఇంట్లో, మళ్ళీ వీటన్నిటిని అలానే పెట్టేస్తే ఇంకా పని ఎక్కువ అయిపోతుంది. సో వీటన్నిటిని ఆర్గనైజ్ చేసి వెళ్ళాలని డిసైడ్ అయిపోయాను. ఇదైతే ఆఫ్టర్నూన్ టైం అండి. సో అన్నీ కూడా ఫోల్డ్ చేసుకుంటూ ఉన్నాను. ఐరన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా మిగిలిన క్లాత్స్ అన్నీ కూడా రెగ్యులర్ వేర్వి ఫోల్డ్ చేసుకుంటున్నాను. బయటికి ఇవ్వాల్సినవి ప్యాక్ చేసేసాను. అందులో నువ్వు ఊరు నుంచి వెళ్ళొచ్చిన తర్వాత చాలా టైర్డ్నెస్ ఉంటుంది. మిగతా డైలీ రొటీన్ పనులు చేసుకోవడమే చాలా కష్టం. మళ్ళీ వీటన్నిటిని ఇలా నీట్గా పెట్టుకోవడం అయితే ఇంకా అస్సలు అవ్వదండి. అందులోనూ నాకు హడావిడిగా ఫోల్డ్ చేసేసి అలానే పెట్టేసేయడం అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఓపిక లేకపోతే పక్కన పెట్టి ఇంకో రోజైనా చేసుకుంటాను, కానీ ఎలా పడితే అలా అయితే కబోర్డ్స్లో పెట్టేసేయను. సో నీట్గా ఫోల్డ్ చేసుకునే పెట్టుకుంటాను. ఇది నాకు చాలా ఇష్టమే ఇలా కబోర్డ్స్ని పెట్టుకోవడం అయితే. బట్ ఏంటి అంటే వీటన్నిటిని ఐరన్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవడం కూడా కష్టమే. బట్ టైం ఉన్నప్పుడు నిదానంగా అయితే చేసుకుంటానండి, హడావిడి లేకుండా. ఇవాళ మళ్ళీ హడావిడిగానే చేసుకోవాల్సి వచ్చింది, బట్ ఓపికగా చేసేసుకున్నాను. నేను బాబు క్లాత్స్ అయినా అలాగే అండి. అంటే స్కూల్కి వెళ్ళే ముందు రోజు చేయడం అలా ఇష్టం ఉండదు. ఎవ్రీ సాటర్డే సండే హాలిడేనే కానీ, బట్ ఫ్రైడే నైట్కి కానీ సాటర్డే మార్నింగ్ కానీ బాబు కూడా నీట్గా ఐరన్ చేసి ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా హడావిడిగా ఉంటుంది. If any case మనం మర్చిపోయాము అంటే ఇంకా మార్నింగ్ అస్సలు ఇంకా ఎలాగో అనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే నైట్ అంటే హాలిడేస్ వస్తున్నాయి అంటే ముందుగానే వాడి యూనిఫామ్స్ అలాగే సాక్స్లు అన్నీ కూడా రెడీగా పెట్టేసుకుంటాను. అప్పటికప్పుడైతే ఏది చేయను, మ్యాక్సిమం ముందుగానే డిసైడ్ అయిపోతాను. బట్ ఇది ఏంటి అంటే అనుకోకుండా తీసుకున్న డెసిషన్ వల్ల ఇవాళ అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడైతే బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నానండి. ముందు అన్నీ సర్ది ఎందుకు ప్యాక్ చేసుకుంటున్నానంటే ఈజీగా విజిబుల్ ఉంటాయి ప్రతిదీను తీసుకోవడం కోసం. అలాగే ఫంక్షన్ వెళ్ళేది ఉందన్నా కదా, దాని గురించి కూడా సర్దుకుంటున్నాను. జస్ట్ గృహప్రవేశమేనండి, ఒక్కరోజు కోసమే. బట్ ఊరెళ్తున్నాం కదా, ఇంకా 2-3 డేస్ ఉంటాం కదా, అందుకోసం ఎక్కువగానే ప్యాక్ చేసుకుంటున్నాను. అందులో పిల్లలతో వెళ్ళేటప్పుడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, సో కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకెళ్తాను ఎప్పుడు వెళ్ళినా సరే. ఇంకా బాబుకైతే చాలా ఎక్కువగానే పెట్టుకుంటాను.
నేను ఎలా ప్యాక్ చేసుకుంటాను, అలాగే బ్యాగ్ని ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటాను, ఏది మర్చిపోకుండా అనేది నా ఛానల్లో ఒక వీడియో అయితే చేసి అప్లోడ్ చేశానండి. అది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, కావాలి అంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఏవైనా చిన్న చిన్నవి ఉంటే మ్యాక్సిమం ఇలా జిప్లాక్లలోనూ లేదంటే వేరే కవర్స్లోనూ పెట్టేసుకుంటాను, లేదంటే అన్నీ మెస్సీగా అయిపోతాయి. అండ్ కావాల్సినప్పుడు ఏది దొరకదు అలా చేసుకున్నాము అంటే. డెఫినెట్గా ఆ వీడియో అయితే చూసేయండి, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఇక్కడ వచ్చేసి నైట్కి డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మార్నింగ్ చేసిన పప్పు అయితే ఉండిందండి. సో దానికి చపాతీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అసలే ఊరెళ్ళేది ఉంది కదా, సో మిగిలిన వేస్ట్ అయిపోతుంది. సో ఉన్నదాంతోనే అడ్జస్ట్ అయిపోవడమే. ఇక్కడైతే చపాతీస్ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ చేసిన వెంటనే బాబు కూడా పెట్టేశానండి. యాక్చువల్లీ బాబును ఆఫ్టర్నూన్ పడుకోబెట్టలేదు, ఎందుకంటే నైట్ లేట్గా పడుకున్నాడంటే ఎర్లీ మార్నింగ్ లేవడు అసలు. అందుకోసమే త్వరగా తినిపించి పని పెడదామనేసి ఆఫ్టర్నూన్ అయితే పడుకోబెట్టలేదు. ఇక్కడ వచ్చేసి వాళ్ళ తాత వాళ్ళతో వీడియో కాల్లో మాట్లాడుతున్నాడు, అంటే మా మామయ్యతో అండి, అబ్బతో. డైలీ ఇలా కొద్దిసేపైనా మాట్లాడుతూ ఉంటాడు వీడియో కాల్లో. అండ్ ఏది చేసినా పొడి ఉంటే పొడి కావాలి అంటాడని ఒక షార్ట్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పా కదా, సో మళ్ళీ ఇప్పుడు కూడా పొడితోనే తిందాము అంటున్నాడు. అండ్ ఇలా డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను. అంటే కౌంటర్ టాప్ నేను రెగ్యులర్గా ఇలానే క్లీన్ చేస్తాను నైట్స్ అయితే. బట్ ఇవాళ ఏంటి అంటే ఇంకా డీప్ క్లీన్ చేశాను, 2 డేస్ ఉండట్లేదు కదా, సో నీట్గా చేసి వెళ్తున్నాను. అండ్ నెక్స్ట్ ఈ వెజల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడే. డైలీ రొటీన్ ఇలాగే ఉంటుందండి నాకైతే. బట్ ఏంటి అంటే ఇవాళ ఊరెళ్ళేది ఉంది కదా, సో ఇంకా కొంచెం త్వరగా చేసుకుంటున్నాను. ఇప్పుడైతే సింక్ని కూడా క్లీన్ చేసేసుకొని ఈ వెజిల్స్ అన్నీ కూడా ఇప్పుడే ఆర్గనైజ్ చేసుకుంటాను. రెగ్యులర్గా అయితే మార్నింగే చేస్తానండి, బట్ రేపు ఊరెళ్ళేది ఉంది కదా, ఇంకా 2 డేస్ వరకు రాము. సో అలానే పెట్టి వెళ్ళడం ఇష్టం లేదు, అందుకోసమే వాటిని కూడా ఆర్గనైజ్ చేసేసుకుంటాను ఇప్పుడే. నాకు కిచెన్ని చాలా వరకు డ్రైగా ఉంచడం ఇష్టము, ఎందుకంటే వెట్టుగా ఉండడం వల్లనే కాక్రోచెస్ అవన్నీ కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుకోసమే మ్యాక్సిమం నైట్ కిచెన్ని నీట్గా పెట్టే పడుకుంటాను. ఇప్పుడైతే ఈ విజిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా ఆర్గనైజ్ చేసుకోవడమే. ఇలా కిచెన్ అయితే సర్దేశాను. చూడండి ఒకసారి ఎలా ఉందో. రెగ్యులర్గా నైట్స్ అయితే ఇలానే ఉంటుంది, మ్యాక్సిమం కాదు 100% ఇలానే ఉంటుంది. If health బాగలేకుండా లేదంటే నేను ఇంట్లో లేకపోతే వేరేలా ఉంటుంది, కానీ నార్మల్గా అయితే ఎప్పుడు ఇలాగే ఉంటుంది.
ఇక్కడ ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయానండి. సో ఎర్లీ మార్నింగ్ వీడియోస్ అయితే ఏం తీయలేదు. అండ్ ఊరు దగ్గరికి వచ్చే వరకు పడుకునే ఉన్నాను. కొంచెం అనీజీగా అనిపించింది. ఈ మధ్య ఒక 4-5 ఇయర్స్ నుంచి ఇలా ఎర్లీ మార్నింగ్ జర్నీస్ అయితే అస్సలు చేయలేదు. నైట్ టికెట్స్ లేవన్నాను కదా, అందుకోసమనే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది. ఎర్లీ మార్నింగ్ కూడా చాలా వరకు బస్సెస్ అన్నీ కూడా డిలే అయిపోయాయి. మేబీ క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది, క్రిస్మస్ హాలిడేస్ కదా ఇప్పుడు. సో అందుకోసం అనేసి ఇక్కడైతే ఊరికి దగ్గరగా అయితే వచ్చేసాము. 12:30కి అంతా ఊరు వెళ్ళాల్సింది, 1:30 అలా అవుతుందండి ఊరు వెళ్ళేసరికి. ఇది వచ్చేసి చాలా మూవీస్లో ఉంది, ఫ్యాక్షన్ మూవీస్లో ఆ ప్లేస్ అండి. ఎవరికైనా తెలిస్తే గెస్ చేయండి. అండ్ ఇంటికి వచ్చేసరికి చెల్లైతే ఇలా కేక్ అయితే ప్రిపేర్ చేసి పెట్టిందండి, ఇంట్లో ఉన్న వాటితోనే, బెల్లం గోధుమ పిండితో. బట్ చాలా టేస్టీగా ఉండింది. అండ్ అమ్మ అయితే పులగం చట్నీ అయితే ప్రిపేర్ చేసింది. ఇవాళ సాటర్డే, అందులోనూ వైకుంఠ ఏకాదశి కదా, సో ఇలా ప్రిపేర్ చేశారు. అండ్ నెక్స్ట్ అయితే ఒక స్లీప్ అయితే వేసేసాము. బాగా టైర్డ్ అయిపోయాము, నైట్ కూడా సరిగ్గా పడుకోలేదు, మార్నింగ్ లేవాలి కదా అనేసి. అండ్ లేవగానే ఇలా తాత కోసం వేటలో అయితే ఉన్నాడండి. సిటీస్లో ఇంట్లోనే ఉండి పల్లెటూరులో ఇంట్లోనే ఉంటే తేడా ఏముంటుంది? సో పల్లెటూరులో వస్తే ఫుల్ ఎంజాయ్ ఏనండి. తాత కోసం ఎందుకు వెతికాడు అంటే ఇలా పొలంకి రావడం కోసం. ఊరికి వచ్చినప్పటి నుంచి కూడా తాత ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దామని ఇలా అడుగుతూనే ఉంటారు. ముగ్గురిట్లో ఎవరు వచ్చినా ఇలాగే ఉంటారు. ఇక్కడైతే మొక్కజొన్న వేశాడండి నాన్న. మా పిల్లలైతే ఊరికి రావడానికి ఇష్టపడేదే దీనికోసం. మేము ఎన్ని రోజులైతే ఇక్కడ ఉంటామో అన్ని రోజులు రోజు పొలంకి రావాల్సిందే. ఒక్కసారైనా వస్తారండి డైలీ ఈవినింగ్ ఆర్ మార్నింగ్ ఇలాగా. అండ్ ఇక్కడికి ఊరికే రారు, మార్నింగ్ నుంచి ఏం తినకుండా బాగా డ్రామాలు చేస్తారు. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ లాగా అన్నీ తెచ్చుకొని తినేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఇంటికి రాగానే మంచిగా కేక్ తినేసేసి ఇంకా కొంచెం స్నాక్స్ తిని కందికాయలు. అండ్ నెక్స్ట్ అయితే ఇవాళ ముక్కోటి ఏకాదశి కదా, సో నైట్ అంతా భజన ఉంటుందండి ఇంటికి దగ్గరలో ఉన్న గుడిలో. రెగ్యులర్గా 40 ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నారు. ఇంకా మా వాడైతే తాతతో వెళ్ళిపోయాడు. నైట్ 10:30కి ఏమో వచ్చాడండి. ఇంకా అదంతా వీడియో తీయలేకపోయాను. Thank you for watching. Please subscribe.